హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఇదైతే అట్ల తద్ది రోజు అండి, గౌరీ పూజ. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోవచ్చు. అట్ల తద్ది నోముకైతే మెయిన్ కావాల్సింది అయితే అట్లండి. బెల్లపట్లు అయితే వేసుకుంటారు. ముందు రోజు అయితే పప్పు నానబెట్టుకుని దాన్ని అయితే పులబెట్టాలండి. ఒక రోజంతా కూడా పులబెడతారు. మాకైతే మా చెల్లికి నాకు కలిపి 3 సార్లు పప్పు అయితే వేసాము. 3 సార్లు పప్పు అయితే నానబెట్టానండి ముందు రోజే. దాన్ని అయితే పప్పు కడిగేసుకుని రుబ్బేసాను నేనైతేని. పిండి అయితే బాగా మెత్తగా అయితే రుబ్బుకోవాలండి, ఎక్కడ పప్పు అయితే లేకుండానే. అలాగే దీనికైతే మురుగు అయితే ఉండాలి బియ్య పిండి అయితేని. 3 సార్ల మినప్పిండికి 6 సార్లు అయితే వేసానండి నేను వరిపిండి అయితేని. ఒక సాల్ పప్పుకి 2 సార్లు వరిపిండి అయితే వేసుకుని కలుపుకోవాలి. అలాగా 6 సార్లు అయితే వేసాను. 6 సార్లు వేసి బాగా కలిపేసి ముద్ద అయితే వేసుకోవాలండి. మనం ముద్ద వేసి గట్టిగా అయితే పెట్టుకోవాలి. కలిపేటప్పుడు అయితే అసలు వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఎందుకంటే ఇది మనం అట్లు వేసుకునేటప్పుడు అయితే దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే బెల్లం అయితే వేసుకోవాలి. 3 సార్లు పిండికి కేజీన్నర బెల్లం అయితే వేస్తుందండి మా అమ్మ అయితేని. సాల్ట్ అయితే ముందు రోజు అయితే వేయకూడదట, మనం కలుపుకునేటప్పుడే వేసుకోవాలి, అట్లు వేసుకునేటప్పుడే. అందుకని అయితే సాల్ట్ అయితే వేయలేదు. పిండి కలిపేటప్పుడు అయితే పిండి కలిపేసే వదిలేసానండి నేనైతేనే, సాల్ట్ అయితే యాడ్ చేయలేదు. చాలా గట్టిగా ముద్ద అయితే వేయాలి, లేదంటే బెల్లం వేసిన తర్వాత బాగా పలచగా అయితే అయిపోతుందండి, అట్టు అయితే రాదు. ఇదైతే దలసరిగా అయితే వేసుకుంటారు తద్దట్టు అంటేని. అలాగే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అట్టు అయితే ఒకసారి తిన్నామంటే మాత్రం వదలలేము. పిండి మొరుంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, అట్టు కూడా ఎడుతుంది. లేదంటే మెత్తగా ఉంటే కనుక పంటకైతే అంటుకుంటూ ఉంటుంది అట్టు అయితేని. అందుకని దీనికైతే పిండి ఎప్పుడు మొరుంగానే ఉండాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, చాలా గట్టిగా అయితే కలుపుతున్నాను. అదేవిధంగా గట్టిగానే కలుపుకోవాలండి. అలాగే కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళకైతే వాయినాలు అయితే తీరుస్తారండి ఫస్ట్ సంవత్సరం అయితేని. అలాంటప్పుడు అయితే 11 మందికి అయితే వాయినాలు అయితే ఇస్తారు అట్లయితేని, 11 11 చొప్పున. అలాంటప్పుడు చప్పిడి పిండి వేస్తారండి అట్లయితేని. ఒక్కొక్కరు సాల్ట్ వేస్తున్నారు, ఒక్కొక్కరు సాల్ట్ని కూడా యాడ్ చేయట్లేదు. అట్లు వేసి అయితే వాయినాలు అయితే తీరుస్తారు కొత్తగా పెళ్ళైన వాళ్ళందరికీ కూడా మా సైడ్ అయితేని. ముద్ద అయితే వేసి పక్కన పెట్టేసానండి. ముందు రోజు అయితే కంపల్సరీ అట్ల తద్దికైతే గోరింటాకైతే పెట్టుకుంటారు అందరూ కూడాని. అమ్మగారింటికి వెళ్తారండి. అలాగే అట్ల తద్ది ఎక్కువ అమ్మగారింటికి అయితే వెళ్తారు. సంక్రాంతికి అలాగే అట్ల తద్దికి అయితే కంపల్సరీ అమ్మగారింటికి అయితే వెళ్తారండి మా సైడ్ అయితేని. అలాగే మేము కూడా ముందు రోజు అయితే నేను అమ్మాలింటికి అయితే వెళ్ళాను. వెళ్ళి అయితే గోరింటాకు అయితే మా చెల్లి రుబ్బేసి అయితే పెట్టింది, గోరింటాకు అయితే పెట్టుకున్నామండి. అలాగే మా అమ్మ జాజాలు అయితే వేశారు. అట్ల తద్దికి జాజాలు అయితే వేసుకుంటారండి నవధాన్యాలతో అయితేని. అవైతే చిన్న వీడియో అయితే తీసాను నేను.
అలాగే ఇది తద్ది రోజు వీడియో అండి. తద్ది రోజు అయితే మార్నింగే స్నానం అయితే చేస్తాము. పూర్వం అయితే ఇంతకుముందు స్నానాలు అవి చేసేవారు కాదు, మామూలుగా భోజనం అయితే చేసేవారు. ఈ మధ్యన అయితే ఇంక అందరూ స్నానాలు చేసి భోజనం అయితే చేస్తున్నాము. తెల్లవారుజామున అయితే ఉపవాసం ఉండేవాళ్ళు భోజనం చేసి అయితే ఉపవాసం ఉండాలండి. మన స్నానం అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర అయితే ఒక చెంబులో నీళ్లు అలాగే పందుపుల్ల వేసి అయితే పెడతారండి దేవుడి దగ్గర. అలాగా అది అయిన తర్వాత మనం భోజనం చేసే ముందు అయితే ఒక ఆకులో మనం ఎన్ని రకాలైతే వండుకున్నామో అన్ని రకాలు కూడా గౌరీదేవి దగ్గర పెట్టి ఈరోజు ఉపవాసం ఉండమ్మా అని చెప్పి అయితే పెడతారండి. అలా పెట్టేసిన తర్వాత దేవుడి దగ్గర దండం పెట్టుకుని అయితే వచ్చేసాం మేమైతేని. దేవుడి దగ్గర దండం పెట్టేసుకున్న తర్వాత మేమైతే భోజనం చేయడానికి అయితే వచ్చేసామండి. తెల్లవారుజామున అయితే 4 గంటలకే లేచాము మేమైతేని. మా ఇంట్లో అయితే ఈరోజు గోంగూర పచ్చడి కంపల్సరీ అయితే చేయాలండి అట్ల తద్దకైతేని. అలాగే ముద్దపప్పు మా అమ్మ అయితే బంగాళదుంప ఫ్రై అయితే చేసింది, అది పెరుగునండి. ఎక్కువ ఉంటే కనుక చుట్టాలు వాళ్ళు వీళ్ళు అయితే స్వీట్స్ వేసుకుంటాము. అలాగే పులిహోర అయితే కంపల్సరీ చేసుకునే వాళ్ళమండి ఎప్పుడు కూడాని. ఈసారి ఇంకా మా చెల్లి నేనే కాబట్టి ఉపవాసం ఉండేదని పులిహోర అవి కూడా ఏం చేయలేదు. ముద్దపప్పు చారు అలాగే గోంగూర బంగాళదుంప ఫ్రైతో అయితే సరిపెట్టేసాము. భోజనం అయిపోయిన తర్వాత కొంచెం టీ అయితే తాగుతామండి. ఇంకా ఆకు దగ్గర నుంచి లేచిన తర్వాత ఇంకేమీ అయితే తినకూడదు. ఏం తిన్నా సరే ఆకు దగ్గర ఉన్నప్పుడే తినాలి, తాగడమునండి. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఈవినింగ్ చుక్క వచ్చిన తర్వాత చుక్కను చూసే తినాలి అట్ల తద్ది రోజు అయితేనే. అందుకని ఇంకేం తినమండి ఆ రోజు అయితేనే. భోజనాలన్నీ అయిపోయిన తర్వాత 7 o'clock అలా అయిన తర్వాత అట్లయితే వేస్తాము. ముందు రోజు అయితే పులబెట్టాం కదండి పిండి, దీంట్లో అయితే మా అమ్మమ్మ అయితే బెల్లం అయితే కలిపేసింది. బెల్లము సాల్ట్ వేసి కలిపేసి పక్కనైతే పెట్టేసిందండి. 3 సార్లకి కేజీన్నర వేసింది అనుకుంటా బెల్లం అయితేని వేసి కలిపేసింది. ఆ గిన్నెలోకి అయితే మనకి ముద్ద వేసినప్పుడు ఎక్కువ అయితే ఆనుతుంది, బెల్లం వేసిన తర్వాత పిండి అయితే ఎంతో ఆందండి. ఇవి అట్ల రేకులు అయితే ఉంటాయి, అట్లు పేనాలు, తద్దట్లు పేనాలు అని అయితే అంటామండి వీటిని అయితేని. అంతకుముందు అయితే చాలా దలసరిగా అయితే వేసుకునేవారు, దాని నిండా అయితే అట్టు. ఇప్పుడైతే ఎవరు తినట్లేదు కదా అట్లయితేనే, అందువల్ల అయితే ఎక్కువైతే వేయట్లేదు. మూలనైతే ఒక్కొక్కరు 2 వాయినాలు అయితే పెట్టాలండి. గౌరీదేవిది ఒక వాయినం, అలాగే మనది ఒక వాయినము, అలాగే మా చెల్లిది 2 వాయినాలు, నావి 2 వాయినాలు అట్లయితే పెట్టి దండం అయితే పెట్టుకుంటాము. నేను ఇద్దరికే కలిపి మొత్తం 44 అట్లయితే వేసి పక్కనైతే పెట్టాను. తద్దట్టు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే మా చెల్లికి అయితే ఉండ్రాల తద్ది అయితే ఉన్నది. అది ఉండ్రాల తద్ది అయితే ఉండ్రాల తద్ది రోజు ఉపవాసం అయితే ఉండిపోతుంది. ఉపవాసం ఉండిపోయి ఈ రోజు అయితే వెలిగించుకుంటుందండి అది కూడాని. దానికైతే కుడియాలు అయితే చేయాలి. ఒక 5 కుడియాలు ఒక జ్యోతి అయితే చేయాలండి. అవి చేసి పక్కన పెట్టుకుంది. అలాగే ఆరతి కోసం అయితే తాలికలు అయితే చేసింది. ఆరతి కూడా చేసి పక్కన అయితే పెట్టేస్తాము. అన్ని వీడియో అయితే షూట్ చేయలేదండి నేను.
ఇవి అయిన తర్వాత దేవుడి దగ్గర తోరాలు అయితే కట్టుకోవాలి. చేతికైతేనే 11 11 పేటల చొప్పున అయితేనే మెడలోకి గౌరీదేవికి, నాకు, మా చెల్లికి, అలాగే పిల్లలు ఉంటే పిల్లలకి కూడా కట్టానండి. అలాగే చేతికైతే 11 ముళ్ళు అయితే వేసుకోవాలి. 11 రకాల పత్రి అయితే తీసుకున్నాము. పత్రి అన్నీ కూడా నేను పేర్చుకున్నాను పక్కనైతేని ఒక పేపర్ వేసుకుని మొత్తం అన్నీ కూడా. పువ్వు అయితే కంపల్సరీ ఉండాలి. అలాగే జాజాలునండి, జాజాలు అయితే ముందుగా పోసుకుంటామని చెప్పాం కదా. దశమికి అయితే ముందుగా పోస్తారండి జాజాలు. అవన్నీ నవధాన్యాలు అయితే తెచ్చి ఇసుకతోని ఆ తాటాకుల బుట్టలు అయితే మా నాన్నగారు అయితే చేస్తారు. ఒక 3 బుట్టలు అయితే అల్లుకున్నాం మేమైతేనే. ఏటి దగ్గరికి అయితే ఒకటి పట్టుకెళ్ళాలి. అలాగే జాజాలు అయితే చేతికి తోరణానికి ఒకటి, అలాగే మూలన పెట్టుకోవడానికి అయితే ఒకటిని. ఇదైతే మా చెల్లికి ఒక తోరణం, నాకు ఒక తోరణం, అలాగే గౌరీదేవి దగ్గర ఒక తోరణం అయితే పెట్టామండి. పెట్టడానికి అయితే కట్టేసాను నేను ఇవన్నీ కూడా. అట్లు వేయడం అలాగే ఆర్ది చేయడం కూడా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఈ పని అయితే చేశానండి. ఒకటి ఒకటి చేసి అయితే పక్కన పెట్టుకున్నాము. అన్నీ ఒకసారి అయితే చేయడం అయితే అవ్వదు కాబట్టి అయితే తోరాలు అయితే ఇద్దరం కలిసి తోరాలు అయితే వేస్తామండి. తోరాలు పొడి చేసి పక్కన పెట్టి పసుపు రాసేసింది మా చెల్లి. అయితే నేనైతే కట్టేసానండి అన్నీ సెట్ చేసి అలా పెడితే కనుక. అలాగే దేవుడి దగ్గర కూడా నీట్గా బొట్లు అవి పెట్టేశాను. ముందు రోజు అయితే మా అమ్మగారు అయితే ఏం చేయలేదు. అంతకుముందు అయితే మా అమ్మగారు శుభ్రం చేసి అయితే పెట్టేసేవారు. నీరసంగా ఉండడం వల్ల ఆవిడ ఏం చేయలేదని దేవుడి దగ్గర అయితే నేను ఫోటోలు బొట్లు అవి పెట్టేసి చేశాను. అలాగే ఈవినింగ్ అయితే ఇంక స్నానం అవి చేస్తామండి మేము. 3:30 అయ్యేసరికి అయితే స్నానాలు అయితే పూర్తి చేసుకుని ఏటి దగ్గరికి అయితే వెళ్తామండి. మేమైతే 3 గంటల నుంచి స్నానాలు అయితే చేస్తాం మా చెల్లి నేనుని. మొత్తం ఇంటి దగ్గర అన్నీ కూడా సర్దేసుకుని అయితే ఇంక ఏటి దగ్గరికి అయితే వచ్చామండి మేము. కంపల్సరీ ఫస్ట్ అయితే అట్ల తద్దికి గంగ పూజ అయితే చేయాలండి. అప్పుడే గంగ పూజ అయిన తర్వాత లోపల గౌరీ పూజ అయితే చేయాలి. అలాగే పట్టు చీరలు అయితే కట్టుకుంటారండి అట్ల తద్దికి అయితే కంపల్సరీ అయితే చాలామంది అయితేనే. అలాగే నాదైతే పెళ్లి పట్టు చీర నేనైతే ఇదే కట్టుకున్నాను. మా చెల్లి నేను అలాగే మా చెల్లిగారి పిల్లలు కూడా ఇక్కడికి ఏటి దగ్గరికి అయితే వచ్చామండి. ఒక ప్లేట్లో అయితే అక్కడ కావాల్సినవి అన్నీ అయితే తెచ్చుకున్నాము. తెచ్చుకుని అయితే ఈ విధంగా అయితే పెట్టాము. తాంబూలము, పసుపు వినాయకుడు, అలాగే 2 ఒత్తులు అయితే నేను చిన్న ప్రమిదలు అయితే వేసుకుని వచ్చాను. అక్కడ పెట్టి ప్రతి సంవత్సరం కూడా ఏటి దగ్గరికి అయితే వెళ్తాము. ఏటి దగ్గర వెళ్ళకపోతే కనుక ఇంటి దగ్గర అయితే గంగ దగ్గర అయితే వెలిగించుకోవాలండి. ఒక టబ్లో నీళ్ళు ఒకటి వేసుకొని మనము ఇంటి దగ్గర పంపు దగ్గర కానీ నూతు దగ్గర కానీ ఎక్కడైనా సరే పూజ అయితే చేసుకోవచ్చు. మనకు కుదిరినంతలో ఏటి దగ్గరికి వెళ్ళడానికి అయితే చూస్తామండి. అలాగే ఏటి దగ్గరికి అయితే వెళ్ళాము. మేమే ఫస్ట్ అయితే వెళ్ళామండి, ఇంకా ఎవరు రాలేదు. మేము వెళ్ళిన తర్వాత ఒకరు అయితే వచ్చారు. అలాగే నేను సర్దేటప్పుడు అయితే మా చెల్లి అయితే తీసింది చిన్న వీడియో అయితేనే. తర్వాత మా చెల్లిగారు అమ్మాయి అయితే తీసిందండి. తర్వాత ఇంకొక ఆవిడైతే వచ్చింది. ఆవిడ నేను తీస్తానని అయితే మా చెల్లి నేను దండం పెట్టుకుంటుంటే ఆవిడైతే తీసిందండి. చేతికి తోరాలు అయితే అక్కడికైతే పట్టుకెళ్ళి అక్కడే కట్టుకోవాలట. అందుకని అయితే అక్కడికైతే పట్టుకెళ్ళామండి మా చెల్లికి అలాగే నాకు.
గంగాదేవికి అయితే పట్టుకుని వెళ్తారట తోరాలు, అవన్నీ కూడా అక్కడికైతే పట్టుకుని వెళ్ళాము. పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిన తర్వాత బుట్ట ఉన్నది కదా, జాజాల బుట్ట, అలాగే మనం దండం పెట్టుకున్న ప్లేస్లో మొత్తం అన్నీ కూడా గంగలో అయితే కలిపేయాలి. అవన్నీ కూడా కలిపేసామండి. అక్కడ శివలింగాలు ఉంటే కనుక వాటర్ అయితే వేసాము, మూడేసి చెంబులు అయితేని. ఆ బిందెవి అక్కడే ఉన్నాయి. అలాగే శివాలయం అండి, గుడి అయితే ఉన్నది. గుడి దగ్గర అయితే దండం పెట్టుకుని అయితే వచ్చేసాం మేము. ఇంకొక ఆవిడ అన్నాను కదా, ఆవిడైతే తోరాలు అయితే వేశారండి. తాంబూలం అయితే ఇచ్చారు అక్కడ మా చెల్లికి, నాకు, వాళ్ళ పిల్లలకి కూడాని. అదైతే తీసుకున్న తర్వాత ఇంక ఇంటికైతే వచ్చేసాం మేము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర అయితే అట్లు అవి అయితే సర్దేశానండి. వచ్చిన తర్వాత పత్తిరి అవి కూడా ముందు వెళ్ళేటప్పుడే సర్దేశాను పత్తిరి. అట్లయితే వచ్చిన తర్వాత అయితే పెట్టానండి నేనైతేని. అట్ల తద్దికైతే విలేజ్లో అయితే చాలా హడావడిగా చాలా సందడిగా అయితే ఉంటుందండి ఎప్పుడు కూడాని. అయితే చెప్పాను కదా, పత్తిరి అలాగే జాజాల బుట్టలు అన్నీ అయితే పెట్టేశాను. అలాగే అట్లు పెట్టి అట్ల మీద అయితే కొంచెం నెయ్యి బెల్లం కూడా పెట్టాలండి. అలా పెట్టేసి మొత్తం పూజ అయితే కంప్లీట్ అయితే అయింది. చాలా బాగా అయిందండి అట్ల తద్ది పూజ అయితేని. తర్వాత లోపల అయిన తర్వాత బయట అయితే తులసి దగ్గర వెలిగించుకుని అలాగే చుక్కను చూసిన తర్వాత దండం పెట్టేసుకున్నామండి. చుక్క కూడా త్వరగానే వచ్చేసింది. ఒక్కొక్కసారి అయితే మబ్బుగా అయితే ఉండేది, చుక్క అయితే వచ్చేది కాదు. ఈసారి అయితే త్వరగానే వచ్చింది చుక్క అయితేని. చుక్కకు దండం పెట్టుకున్న తర్వాత అప్పుడు కూల్ డ్రింక్ అయితే తెచ్చారు మా నాన్నగారు అయితేనే. కూల్ డ్రింక్ అయితే తాగేసామండి ఫస్ట్ అయితేనే. అది అయిన తర్వాత నోటికైతే కారంగా ఉండాలని మా అమ్మ అయితే ఇప్పుడు మజ్జిగ పునుకులు అయితే చేస్తుంది. మజ్జిగ పునుకులు గారెలు అయితే వేసిందండి. ఇంక ఉపవాసం కదా ఆ రోజు అయితే ఇంకేం తినము తాగము. మధ్యాహ్నం వరకు ఉపవాసం అయితే బాగానే ఉంటాము. మధ్యాహ్నం నుంచి అయితే దాహం అయితే వేసేస్తుంది, ఆకలి అయితే వేయదు. కానీ ఇంకేదో ఒకలాగా పనిలో పడి మొత్తం సర్దుకోవడం అలా టైం అయితే సరిపోయింది. ఇంక టైం అయితే లేదు ఆ రోజు. ఆ రోజు నైట్ టిఫిన్ అయితే మజ్జిగ వాళ్ళు అట్లు అలాగే కొంచెం ఆర్ది అయితే చేసింది కాబట్టి మా అమ్మ ఆర్ది అలా తినేసామండి. తినేసి టిఫిన్ చేసి పడుకున్నాము. ఇదైతే మన్నాడండి. ఇంక నేనైతే రావాలి కాబట్టి కంపల్సరీ ఏదో ఒకటి అయితే వండుకుంటాము మేమైతేనే. అట్ల తద్దికైతే అమ్మాయికి అయితే ఆడపిల్లలు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒకటి అయితే వండి అయితే ఇస్తారు అమ్మగారులు. అట్లు అలాగే అట్లతో పాటు ఏ ఒకటి స్నాక్స్ అయితే పిల్లలకైతే ఇస్తారండి. చేసి అయితే జంతికలు, గోర్మిటీలో ఇంకొకటో ఇంకొకటో, అలాగే చీరకు డబ్బులు కానీ చీర కానీ ఏదో ఒకటి అయితే ఇస్తారండి. మాకైతే మా సైడ్ అయితే అట్ల తద్ది నోము అయితే ఇలా అయితే చేస్తారు, కంపల్సరీ అయితే చేస్తారండి. గౌరీ పూజని సౌభాగ్యంగా ఉండాలని అయితే అందరూ అయితే చేస్తారు. అలాగే నేను వచ్చేటప్పుడు అయితే మాకు జంతికలు అలాగే అట్లు తెచ్చుకున్నాను. మా నాన్నగారు అయితే మా అబ్బాయికి ఇష్టమని బెల్లం పాకం అయితే తెచ్చారండి. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.